చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ ఆవిడ గురించి మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీనగర్ చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటీషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా చాలా మంది ఎంపీటీసీలు ఉంటారు ఎంపీపీలు ఉంటారు ప్రెసిడెంట్లు ఉంటారు అందరూ లేడీస్ ఉంటారు ఎప్పుడు చాలా లేడీస్తో మాట్లాడతారు మరి అందరు లేడీస్తో మాట్లాడుతారు నన్నే ఎందుకు ఆవిడ ఇచ్చేయాలి ట్రాప్ చేయాలి ఆవిడ నన్ను ట్రాప్ చేసింది నేను శ్రీని గారిని ట్రాప్ చేయడం కాదు ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ నేను ఎవరిని ట్రాప్ చేయలేదు ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి మొన్న ఎలక్షన్ లో ఫస్ట్ ట్రిప్ నిలిచిన వాళ్ళు కూడా గెలిచారండి అంత లక్ అండి రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి దాంట్లో ఏముంది పూర్వం నుంచి మాకు వచ్చింది ఇవన్నీ ఎందుకండి కబుర్లు ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు శ్రీన్ గారిని ట్రాక్ చేశారని శ్రీని గారిని ట్రాక్ అంత అవసరం నాకు ఏముంది మార్నింగ్ ప్రెస్ మీట్లో గారే చెప్పారు ఫైనాన్షియల్ క్రైసిస్లో మేము ఉన్నాము శ్రీన్ గారు ఒక షర్టు బనియంతో వచ్చారు అతనికి ఏమీ లేదు అని చెప్పారు మరి ఏమీ లేనప్పుడు అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం నాకు ఏముంది ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఏమీ లేని అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం ఏముంది ఫైనాన్షియల్గా మేము వెల్ సెటిల్డ్ మా ఫాదర్ గారు వెల్ సెటిల్డ్ మా మా హస్బెండ్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ శాలరీ వచ్చేది మా మాయగారు వెల్సెడ్డ సో ట్రాప్ చేయాల్సిన అవసరం నాకు ఏముందండి సౌమ్య గారు చెప్పండి అదేనండి ట్రాప్ చేయడానికి పిల్లలా అని అడుగుతున్నాను నేను శ్రీను గారు ఏమైనా చిన్న పిల్లడా ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు అని ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి ట్రాప్ చేస్తే పడిపోయేవాళ్ళు తమ తండ్రి తండ్రి అన్నారు కదా ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో తిన్నాడా ఉన్నాడా ఇల్లుందా ఎక్కడున్నాడో ఏ రోడ్ మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో కొన్ని రోజులు రోడ్ మీద ఉన్నారు ఆ విషయం తెలుసా పిల్లలకి మరి అప్పుడు ఏమయ్యారు పిల్లలు అది తండ్రి కోసం వాళ్ళు అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకి శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది నేను ఆ సిచ్యువేషన్ లో లేను నేను నాకు నాకు ఏమంటే టూ ఇయర్స్ గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది ఈవెన్ ట్రాక్ చేసే ట్రాక్ చేసి అంటారు కదా ఎందుకు ఓకే ఆ శ్రీని గారికి ఏం వస్తుందో చెప్పండి నాకు అంటున్నాను నేను శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణిగారికి ఇచ్చేసారు శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేసారు శ్రీని గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో శ్రీని గారికి అంటూ ఏం ఆస్తి లేదు సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తాను మరి వాళ్ళకే తెలియాలి ఎక్కడ సంపాదించారు అంటే కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి నాకు తెలిసి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గారే అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను ఏం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీకోకుళులు ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్ నాకంటూ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో వన్ క్రోర్ టూ టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను నేనైతే డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచి నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి అతను అదే అంటున్నాను కదా ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్ తో కూర్చొని తెలుసుకోమానండి పిల్లలకి అతనికి నన్ను మాత్రం లాగొద్దు అని చెప్తున్నాను నేను ఇది చెప్పడానికి వచ్చాను నన్ను బయటకి లాగొద్దు నిజంగా ఆవిడికి హస్బెండ్ తో అనిపిస్తే హస్బెండ్ తో కలవమానండి హస్బెండ్ తో మాట్లాడుకోమానండి పిల్లల్ని హస్బెండ్ తో కలవమానండి అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ నాకు సంబంధం లేని విషయం

ఎలక్షన్ ఎలక్షన్ నేను నేను అదే టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను మీరు చాలా సార్లు వచ్చావు కదా కూడా నేను ఐపాక్ టీం పెట్టాను ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను నేను చేశాను ఎలక్షన్ దగ్గరుండి చేశాను నేను అక్కడ ఉన్నాను ఎవరడి చెప్తారు నేను ఎలక్షన్ దగ్గరుండి చేశాను ఫైనాన్షియల్ గా నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుని చేశాను నేను ఉండి వచ్చానని చెప్తున్నాను కదా దాంట్లో నేను దాయడానికి ఏముంది కాదు ఏమండి ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఎలిగేషన్స్ వచ్చాయనుకోండి ఒక హస్బెండ్ కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు ఏంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తాది కదా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తానని చెప్పారండి మీకు అర్థమైంది అనుకుంటాను అర్థమైందేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగదు దయచేసి నా ఫ్యామిలీని నా పిల్లల లైఫ్ని తీయద్దు నేను కూడా నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి పెంచాలి చదివించాలి చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి ఇంకా చిన్న పిల్లలు వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయ్యింది వాళ్ళంతా సఫర్ అవుతారు ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను ఆవిడేదో చెప్పిందని ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా ఇప్పుడు నా నేను ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి వీడియోస్ చూసి మోహింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తున్నారు చచ్చిపోతున్నారు నేను ఏం సమాధానం చెప్పాలి నా పిల్లలకి ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో ఎవరెవరితో మాట్లాడట్లేదు మీరు ఎవరెవరితో మాట్లాడరా ఎవరెవరితో మాట్లాడట్లేదా ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా రిలేషన్స్ లేరా దీన్ని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా ఆవిడ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి తెచ్చుకోమనండి లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవమన్నండి కోర్టుకి చేర్చోమన్నండి అతనికి ఆవిడకి అది సంబంధించిన విషయం నా లైఫ్ ఎందుకు మధ్యలోకి లాగుతారండి క్వశ్చన్ చేస్తే నేను ఇదే అదే ఎస్ మీరు కుమార్తె మీనస్ గారంలో లా కరెక్ట్ పాయింట్ ఎస్ కరెక్ట్ పాయింట్ పిల్లలు క్వశ్చన్ చేస్తారనే ఇప్పుడు నేను శ్రీను గారితో ఉండుదామని డిసైడ్ అయ్యాను ఎందుకంటే ఇది వచ్చిన ఈ మచ్చ ఎప్పటికీ లైఫ్ లో పోదు నేను చెప్పినా సరే ఎవరు నమ్మరు నాకు శ్రీను గారితో నేను అని ఎవరు నమ్మరు ఎందుకంటే అది ఎంత స్ప్రెడ్ అవ్వాలో స్టేట్ లెవెల్ స్ప్రెడ్ అయింది సో ఇక్కడతో ఇది అయిపోతే పిల్లలకి మంచిది నాకు మంచిది అని డెసిషన్ నేను తీసుకోవాల్సి వచ్చింది ఉంటా అది మేము తర్వాత డిసైడ్ అవుతాం అండి అది మేమంతా మాట్లాడుకుంటా డైవర్స్ అవ్వకునే పెళ్లి చేసుకోకూడదు కదండి ఒక ఫ్రెండ్గా ఉంటానండి ఫ్రెండ్స్ కలిసి ఉండకూడదా మీకు మీకు అమ్మాయిలు ఎవరు ఫ్రెండ్స్ లేరా ఉంటాం కదా ఏ మీతో ట్రిప్స్కే రారా మీరు ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ మీరు ట్రిప్స్కి ఎక్కడికి వెళ్ళలేదా కలిసి ఉన్నంత మాత్రమే ఏదో కోరికలు ఉండిపోయినట్టే అండి ఆహా ఇంకేం ఉండవా కష్ట సుఖాలు ఏమి ఉండవా ఇప్పుడు మీరు ఏమీ లేకుండా ఉన్నారనుకో ఇప్పుడు చూడు అలా కాదు ఆద్యం మీరు ఇప్పుడు ఏమీ లేకుండా ఒంటరిగా ఎవరు లేకుండా ఉన్నారనుకో మీరు అన్నం పట్టమంటే నేను అన్నం పెడతాను నా మనసు అంత మంచిది మీరు భోజనం వండి పట్టండి అంటే నేను మీకు వండి పడతాను అంతేగాని ఎవరు కలిసి ఉండరా ఫ్రెండ్స్ ఉండరా లేడీస్ ఫ్రెండ్స్ ఉండరా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అక్కడికి వెళ్ళరా ట్రిప్స్ ఎలరా క్లాస్మేట్స్ ఉండరా అలాగే ఇది ఫ్రెండ్షిప్ అనుకోండి ఆది ఆవిడ పోస్తున్నారు అంటే దీన్ని ఇంకా హైలైట్ చేస్తున్నారు ఆవిడ అంటే ఇప్పుడు దూరం మెయింటైన్ చేసి నేను ఏం చేయమంటారు అంటే ఓకే ఓకే ఇప్పుడు నేను హస్బెండ్ ఓకే అంటే ఇప్పుడు నేను హస్బెండ్ కి దూరం అయిపోయి ఇతనికి ఏం చేయమంటారు అంటే ఎలిగేషన్స్ వచ్చాయి కదా ఇప్పుడు ఎంతమంది ముందు ఆవిడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు కదా ఎంతమందికి మొత్తం స్టేట్ లెవెల్ లో మార్నింగ్ నుంచి ఫోన్ ఓపెన్ చేసి ఇవే వీడియోస్ టీవీ చూసి ఇవే వీడియోస్ ఫేస్బుక్ చూసి ఇవే ఫొటోస్ నా ఫొటోస్ మొత్తం వైరల్ చేశారు కదా ఇవి పోతుందా పోదు కదా లైఫ్ లాంగ్ కదా ఎన్ని ఇయర్స్ బ్యాక్ నన్ను చూడగానే ఆ శ్రీని గారు తాలూకా అంటే అంటే కామెంట్ చేస్తారు కదా సో దానికంటే బెటర్ కదా అంటే ఏం బాధలు ఉన్నాయి నాకు రక్షణ నేను రక్షించుకోగలను అండి నేను సెల్ఫ్ కాన్ఫిడెంట్ నేను బిజినెస్ ఉమెన్ ని నేను బిజినెస్ చేస్తాను నేను పెట్రోల్ బంక్ రన్ చేస్తాను ఒక పెట్రోల్ బంక్ ఉంది నేను ఇండిపెండెంట్ గా నేను పర్తుంది నాకు ఇండిపెండెంట్ గా నాకు రక్షణ నేను కల్పించుకోగలను సొసైటీలో నాకు అంటూ ఒక మేల్ తోడు కావాలి అతను అది ఉంటారు అంటున్నారు ఫ్రెండ్లీగా దాని తప్పే ఉంది ఫ్రెండ్ అని చెప్పాను కదా ఫ్రెండ్ అని చెప్పాను కదా ఈ ఫ్రెండ్షిప్ ఎక్కడికి దారిస్తుందో తెలియదు తర్వాత ఫ్యూచర్లో అది గా రహస్య స్నేహితుడు అయితే నేను ప్రశ్న ముందు స్నేహితుడు అని చెప్పాను కదా పబ్లిక్ స్నేహితుడు అది ఈ సిచ్యువేషన్స్ అన్ని కుదిరితే దారి తీయచ్చేమో అది సిచువేషన్స్ అన్ని కుదిరితే దారి తీయచ్చేమో పొలిటికల్ లైఫ్ ని ఆవిడ ఇలా నా లైఫ్ నే స్పాయిల్ చేశారు పొలిటికల్ గా చాలా అసలుతో పొలిటిక్స్ లోకి వచ్చాను జగనన్న అంటే చాలా ఇష్టం జగన్ కోసం చాలా కష్టపడ్డాను ఆవిడ పదవులు ఆశించి పార్టీలోకి వచ్చి పనిచేసిందేమో నేను పదవు ఆశించుకున్న పనిచేస్తాను ఆవిడకి నాకు కాల తేడా పొలిటికల్ లైఫ్ అంటే పొలిటికల్ లైఫ్ టెక్కల్లి కాన్స్టిట్యూషన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా వాణి ఎలాంటి ఆవిడ ప్రతి ఒక్కరికి తెలుసు ఇప్పుడు శ్రీని గారు స్టేట్ లో జస్ట్ ఒక ముప్పై వేలు ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు అంటే ఆల్మోస్ట్ సెవెంటీ థౌజండ్ ఓట్స్ అతనికి పోలే అంటే డెబ్బై వేల మంది కూడా అతను మంచి నమ్మే కదా ఓట్లు వేసారు అతనికి అంటే సెవెంటీ థౌసండ్ పీపుల్ ఆర్ సపోర్టింగ్ దోవాడ శ్రీనివాస్ అంటే అతను తప్పు చేయలేదనే కదా అర్థం అదే ఇప్పుడు చెప్పాను కదా కాన్సిక్వెన్సెస్ అన్ని కుదిరితే అటు ఫ్యామిలీ డైవర్స్ అన్ని అయితే ఏమో గా జరుగుతుంది అపహాసం చేయకుండా ఉందామని నిన్నటి వరకు చాలా గుట్టుగా బ్రతికాం దాన్ని రోడ్డు మీదకి వాణి గారు ఆవిడ పిల్లలు ఇచ్చారు ఆవిడ చేసినట్టు కామెంట్స్ నేను చేయలేను నేను కూడా చేయాలంటే చేయగలను కానీ మా తల్లిదండ్రులు నాకు అలా సంస్కారం నేర్పించలేదు ఒక తోటి మహిళని సాటి మహిళని చెత్తగా మాట్లాడే సంస్కార హీంద్రు నేనైతే కాదు అందుకని నేను చాలా పొలైట్గా గా మాట్లాడుతున్నాను నేను ఏ లేడీని కూడా కామెంట్స్ చేయను ఎప్పుడు కూడా ఎందుకంటే లేడీస్ కి లేడీస్ సపోర్ట్ చేసుకోకపోతే ఇంకా సపోర్ట్ చేసుకుంటారు ఆవిడకి సంస్కారం నేర్పించలేదేమో ఆవిడ చదువుకోలేదేమో ఆవిడ సంస్కారం లేని చదువు ఆవిడ చదువుకున్నారేమో మరి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో నాకైతే తెలియదు ఆవిడ వీడియోస్ చూస్తే నాకైతే అదే అనిపించింది సంస్కారం లేని చదువు ఆమె చదువుకుంది ఆమె పిల్లలు కూడా సంస్కారం లేని హీనులు సంస్కారం లేని చదువులు వాళ్ళు కూడా చదువుకున్నారు ఎందుకంటే వచ్చిన అమ్మాయిలు అందరిలో కల్ నేనే అందంగా ఉన్నాను ఈమె చూపిస్తే బాగుంటదేమో అని ఆవిడ ఫీల్ అయి ఉందేమో ఇంటర్నల్ గా అలా ఫీల్ ఆవిడ ఆవిడకే తెలియాలి మరి అంతే సొసైటీ నమ్ముతా త్వరగా అని ఆవిడ బ్లేమ్ చేసిందేమో మరి అయ్యచ్చు శ్రీనివాస్ అదే నేను చెప్తున్నాను అది ఫ్యామిలీ ఫ్యామిలీ చూసుకోవాలి అది ఫ్యామిలీ ఇంటర్నల్ మ్యాటరు అదే నేను చెప్తున్నాను అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇంటర్నల్ మ్యాటర్ వాళ్ళు ఏమైనా ఉంటే ఫ్యామిలీతో తేల్చుకోవాలి నేనైతే ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలో నేను ఇంటర్ ఫీర్ అవ్వను అండి ఎందుకంటే అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి ఓకే తను వెళ్ళాలంటే వెళ్ళచ్చండి చెప్పాను కదా నేను ఇండిపెండెంట్ ఉమెన్ నేను బ్రతకాలని